సినిమా ఇచ్చిన ధైర్యంతోనే ఒక నియంత ప్రభుత్వాన్ని ఎదుర్కొన్నట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ చెప్పారు. విశాఖలో హరిహర వీరమల్లు గ్రాండ్ ప్రీ రిలీజ్ వేడుకలో చిత్ర యూనిట్తో కలిసి ఆయన పాల్గొన్నారు. విశాఖతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. సినిమాలు చేసి డబ్బు సంపాదించాలనే ఆలోచన తనకు లేదన్నారు. హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలని కాంక్షించిన లోకేష్ కు పవన్ కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు నేను ఒక ఒక టెరానికల్ అంటే ఒక నియంత్రణ పోకడలతో ఉన్న ఒక ప్రభుత్వాన్ని ఎదురు ఎదుర్కోగలిగామంటే ఆ శక్తి సంపద మీరిచ్చింది, నాకు సినిమానిచ్చింది. భీమిలీలో మాకు తెలిసిన వాళ్ళకి ఒక గెస్ట్ హౌస్ ఉండేది, నన్ను అక్కడ ట్రైనింగ్ చేసేవారు వీళ్ళందరూ. ఇప్పుడు ఇవన్నీ చెప్పాను అనుకోండి, ఈ పవన్ కళ్యాణ్ ఏ ఊరు వెళ్ళినా కనిగిరి వెళ్తే కనిగిరిలో పెరిగానంటాడు, వైజాగ్ వస్తే వైజాగ్లో పెరిగానంటాడు. కానీ నేనేం చేస్తాను, అందుకే నా పేరు పవనం, నేను తిరుగుతూ ఉంటాను, వెళ్తూ ఉంటాను. మనం పవనాలైతే అవి కూపస్థ మండూకాలు, ఇలాగే మాట్లాడతారు. బావిలో కప్పలు, బావిలో కప్పలు గిరిగీసుకొని కూర్చుంటే వాళ్ళకి అర్థం కావు. పవనం తాలూకు శక్తి వాటికి అర్థం కాదు. పవనం సర్వంతర్యామి. ఇంకొక సంవత్సరం దాటితే మనం కూడా కొంచెం చెప్పచ్చు, థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ. మిమ్మల్ని ఓటు వేయండి అని అడగడానికి ఎంత ఇబ్బంది పడుతున్నానో అలాగే నా సినిమా చూడడానికి చెప్పడానికి కూడా చాలా ఇబ్బంది. అంటే ఎప్పుడు నాకు ఇవ్వడమే తెలుసు కానీ నాకు అడగడం నాకు తెలియదు. డోలీలకి వెళ్ళే గ్రామాలకి రోడ్లు వాళ్ళు అడగకుండా నేను వేయించగలను. మన ప్రత్యర్థులు మన తిట్టిన పార్టీ సర్పంచులు కూడా సమానంగా డబ్బులు పంచగలను ప్రతి సర్పంచ్. సో నాకు ఇవ్వడమే తెలుసు కానీ అడగడం తెలియదు. కానీ నేను అడగక్కర్లా, మీరు ఇస్తారని నాకు తెలుసు.